వెళ్ళి హైదరాబాద్లో వాళ్ళు ఓపెన్ చేసుకున్న మాట వాస్తవం కాదా? తద్వారా ఎన్ని వేల మందికి ప్రత్యక్ష ఉపాధి, పరోక్ష ఉపాధి కోల్పోయిందో మనకు తెలుసు. అలాగే హెచ్ఎస్బిసి ఈరోజు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్, ఇంటర్నేషనల్లో ఉన్నటువంటి ఒక ఎంఎన్సి వాళ్ళు మూడు వేల మంది పైచిలకు ఎంప్లాయీస్ ఉన్న హెచ్ఎస్సి హెచ్ఎస్బిసి కంపెనీ వీళ్ళ దెబ్బకు తట్టుకోలేక హైదరాబాద్ వెళ్ళిపోయిన మాట వాస్తవం కాదా అని ప్రశ్నిస్తా ఉన్నా. ఇట్లా చెప్పుకుంటూ పోతే హెచ్సిఎల్ కావచ్చు, రకరకాల కంపెనీస్ అన్నీ కూడా పద్దెనిమిది పైచిలకు కంపెనీలు ఒక్క వైజాగ్ నగరం నుంచే వెళ్ళిపోయిన మాట వాస్తవం కాదా? మీరు ఈ నిరుద్యోగులకి అన్యాయం చేసి వాళ్ళ కుటుంబాల్ని నాశనం చేసింది కాదా అని చెప్పనేసి ప్రశ్నిస్తా ఉన్నాం. అలాగే ప్రభుత్వ రంగంలో ఉద్యోగ అవకాశాలు, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తూ అసలు వరాల జల్లులు కురిపించారు. అంటే అందరూ అసలు ఆ వరాల జల్లుల్లో తడిచి ముద్దయి వాళ్ళందరూ ఉబ్బి తబ్బిబ్బైపోయారు, మా జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లాంటి హామీలు ఇస్తున్నారని. దాంట్లో మరీ ముఖ్యంగా నిరుద్యోగ యువత, చంద్రబాబు నాయుడు గారు అసలు ఉద్యోగాలు ఇవ్వట్లేదు, నేను రాగానే రెండున్నర లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తానని చెప్పి అనేసి చెప్పారు. ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పి అన్నారు. కానీ ఇప్పటికే ఐదు జనవరిలో వచ్చినాయి, మేము చూస్తూ ఉన్నాం జాబ్ క్యాలెండర్ జనవరిలో ఇంకా ప్రింట్ అవుతూనే ఉన్నట్టుంది, బయటికి రాలేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రింటింగ్ పూర్తి చేసి వస్తుందనే ఆశ ఎలాగూ లేదు. సో ఇంత రకంగా నిరుద్యోగులు మోసం చేసి నమ్మించి గొంతు కోసినటువంటి ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారిని తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఇందాక డిఎస్సి గురించి చెప్పినారు, చాలామంది ఉద్యోగులు డిఎస్సి గురించి వెయిట్ చేస్తూ ఉన్నారు, బీఎడ్ చేసి అందరూ. వాళ్ళకి నేను రాగానే మెగా డిఎస్సి నిర్వహిస్తానని చెప్పనేసి చెప్పి ఈ రోజుకి ఇప్పుడు ఇరవై పాదయాత్ర సమయంలోనే ఇరవై ఆరు వేల పైచులకు ఉద్యోగాలు ఖాళీ, డిఎస్సి దాంట్లో టీచర్ పోస్టులు ఖాళీ ఏమని చెప్పిన ముఖ్యమంత్రి గారు ఈరోజు శాసన మండలిలో ఏమో పద్దెనిమిది వేల పోస్టులు అని చెప్పనేసి సమాధానం ఇచ్చిన ముఖ్యమంత్రి గారు ఈరోజు ఆరు వేల పోస్టులకు మాత్రమే డిఎస్సి రిలీజ్ చేసేటటువంటి ఎలక్షన్ ముందు కంటి తుడుపు చర్యగా ఏదో ప్రయత్నం చేసేటటువంటి పరిస్థితి వస్తూ ఉంది. మేము దీన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం, మెగా డిఎస్సిని ఖచ్చితంగా నిర్వహించాలి. మీరు ఎలాగ నిర్వహించలేరు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇంకా రెండు నెలల్లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ మెగా డిఎస్సిని నిర్వహించి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని తెలియజేస్తాను. అలాగే గ్రూప్ వన్ గ్రూప్ టూ వాళ్ళకు కూడా నోటిఫికేషన్ ఇస్తాను ఇస్తానని చెప్పుకుంటా వచ్చి ఇప్పటి వరకు ఇవ్వాల. ఇప్పుడు హడావుడిగా డెబ్బై తొమ్మిది రోజుల ముందు కాలం ఉండగా టైం గ్యాప్ పెట్టి నోటిఫికేషన్ ఇచ్చారు. ఈ ఐదు సంవత్సరాల్లో ఈ నోటిఫికేషన్ రాక లక్షలాది రూపాయలు కోచింగ్ కోసం ఖర్చు పెట్టి అప్పులు పాలైపోయి ఆ అప్పులు తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కేంద్ర ప్రభుత్వ గణాంకాలు ఎన్సీఆర్బి గణాంకాల ప్రకారం రెండు వేల పంతొమ్మిదిలో రెండు వందల పద్నాలుగు మంది, రెండు వేల ఇరవైలో మూడు వందల యాభై మంది, రెండు వేల ఇరవై ఒకటిలో నాలుగు వందల తొమ్మిది మంది, రెండు వేల ఇరవై రెండులో మూడు వే మూడు వందల అరవై నాలుగు మంది ఆత్మహత్యలు నిరుద్యోగులు ఉపాధి లేక చేసుకున్నారనేది కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సమాచారం. అలాగే ఈరోజు గ్రూప్ టూ ఉద్యోగ